కన్న కూతురి కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి. హబ్సిగూడ రవీంద్రనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పావని, నవీన్ రెడ్డిలకు గత 7 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత భార్యాభర్తలు విడిపోయి తన తల్లి దగ్గర ఉంటుంది పావని. వారం క్రితం భార్యాభర్తలకు కోర్టులో కేసు నడుస్తోంది. ఈ నేపథ్యంలో వారి పాపను ఒకరోజు తన వద్ద ఉంచుకుంటానని చెప్పిన తండ్రి తన వద్దే ఉంచుకున్నాడు. కాగా వారం గడుస్తున్న తన కూతురుని తనకు ఇవ్వకపోవడంతో భార్య ఆ భర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది. ఇన్ని రోజులుగా తన వద్ద ఉన్న 5 సంవత్సరాల చిన్నారిని ఒక్కరోజు తన వద్ద ఉంచుకుంటానని చెప్పిన భర్త పాపను అప్పగించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. పాప పేరు మీద 4 ఎకరాల భూమి ఉన్నదని, దానికోసం భర్త ఇలా చేస్తున్నాడని భార్య ఆరోపించింది. కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని, కానీ తన కూతుర్ని తనకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా తన కూతురుని అప్పగించాలని ఈ సందర్భంగా వేడుకోవడం జరుగుతోంది.
నా పేరు పావని, మా హస్బెండ్ పేరు నవీన్ కుమార్. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. మాకు 2017లో మ్యారేజ్ అయ్యింది. మాకు 5 years మోక్ష పాప ఉంది. అయితే పాపకి 4 ఎకరాస్ ల్యాండ్ చేయించినందుకు ఆస్తి 5 years నుంచి పాపను చూడలేదు. కనీసం ఎడ్యుకేషన్, హెల్త్ ఏది చూపించకుండా పాపకి ఈరోజు ఆస్తి రాసియంగానే పాపని అప్పచెప్పండి సార్. వాడు తాగుబోతూ తిరుగుబోతూ, సరే నేను నమ్మి ఇచ్చిన పాపని 2 days తర్వాత తీసుకొస్తా అంటే నమ్మి ఇచ్చిన, ఇప్పుడు అడ్వకేట్కి ఇచ్చిన అడ్వకేట్ తన తండ్రి చేతిలో పెట్టిండు. 2 days మళ్ళీ తిరిగి తీసుకొస్తా అని పెట్టినాడు. 2 days అయింది, 5 days అయింది. పాప ఈడుందంటారు, ఆడుందంటారు, ఏడుందంటారు తెలియదు. ఇప్పుడు వచ్చి అక్కడ మాట్లాడితే ఏమంటున్నారు, పాప లేదంటున్నారు.
చెల్లె వాళ్ళ ఇంట్లో
వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పాపని పొద్దున పంపించేశారేమో సార్, ఎక్కడ పంపించారో మాకు తెలియదు. మేము వచ్చేసరికి పాప లేదు, తండ్రి మాత్రం అపార్ట్మెంట్లోనే ఉన్నాడు. మరి పాప ఏడుంది?
చెల్లె దగ్గరనే ఉండు సార్, చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నాడు.
చెల్లె దగ్గర ఉన్నాడు.
ఇప్పుడు నేను పైకి వెళ్ళి చెక్ చేసి వచ్చిన, చెల్లె దగ్గరనే ఉన్నాడు. తండ్రి, తల్లి కింద ఉంది. మరి తండ్రి దగ్గర లేకుండా తల్లి దగ్గర లేకుండా పిల్లని ఎక్కడ ఉంచిండు? 5 years పాప ఎక్కడ ఉండాలి? మీరే చెప్పండి న్యాయం. పాప తండ్రి దగ్గర ఉండాలి, తండ్రి దగ్గర ఉండాలని పంపించింది. పంపించినప్పుడు నువ్వు ఎంత బాధ్యతతో తీసుకోవాలి, తీసుకొని చూసుకోవాలి. అట్లాంటిది నువ్వు నీ దగ్గర ఉంచుకోకుండా తల్లి దగ్గర ఉండనియకుండా నువ్వు ఎవరి దగ్గరకు పంపించినావు? 5 years పాప కనీసం 10 years లేదు, 15 years లేదు, 20 years లేదు. 5 years పాపకి ఏం తెలుసు అండి? నువ్వు బాధ్యతగా తీసుకుపోయినాడు, మరి బాధ్యతగా పెంచుకోవాలి కదా. 5 years పాపని నీ దగ్గర ఉంచకుండా తల్లి దగ్గర ఉంచకుండా నువ్వు ఎక్కడ ఉంచినావు? అసలు పాప ఉందా లేదా? మాకు ఫస్ట్ అది ఆన్సర్ చెప్పండి. తల్లి దగ్గర ఉంచకుండా నీ తండ్రి సరే, నువ్వు కన్న తండ్రి నువ్వు ఉంచుకోకుండా నువ్వు ఎక్కడ పెట్టినావు ఇప్పుడు పిల్లని?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.